మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ శెట్టిపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారాల్లో బి.కె పార్థసారథి సవితమ్మకి శెట్టిపల్లి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు.
పెనుకొండ మండలం శెట్టిపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు అమలు చేసే సూపర్ 6 పథకాల గురించి వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓట్లు అభ్యర్థిస్తున్న బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి హిందూపురం పార్లమెంటు అభ్యర్థి బి.కె పార్థసారథి, పెనుకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి సవితమ్మ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు.
శెట్టిపల్లి గ్రామ పెద్దలకి, పార్టీ నాయకులకు, మహిళా సోదరిమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు ఎన్నికల ప్రచార నిమిత్తమై శెట్టిపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు వస్తున్నటువంటి ఎన్నికలు ధర్మానికి అధర్మానికి మధ్య జరుగుతున్నటువంటి ఒక పోరాటం. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాల. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పాలన 5 సంవత్సరాలు పూర్తి అవుతున్నటువంటి తరుణం మనందరూ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి పాలన ఒక అస్తవ్యస్తమైనటువంటి, ఒక దుర్మార్గమైనటువంటి ఒక రాక్షస పాలన ఈ రాష్ట్రంలో కొనసాగింది. అభివృద్ధి కుంటబడింది. ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈరోజు ఇసుక ఎక్కడైనా ఉచితంగా ఉందా? ఇది ఉచితంగా ఇస్తున్నారు ఇసుక. రేపు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఇసుక ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం చూసాం గ్రామాల్లో మందు చూస్తే లిక్కర్ మీద విపరీతమైన రేట్లు పెంచాడు. నాసిరకం లిక్కర్ ఇస్తున్నాడు మందు. ఆ మందుల ద్వారా చాలా మంది చనిపోతా ఉన్నారు. అదే కర్ణాటకలో 50 రూపాయలకి ఇచ్చే మందు ఇక్కడ 150 రూపాయలు. అంటే దాదాపుగా ఒక క్వార్టర్ మీద 100 రూపాయలు రోజు జగన్ ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నారు. అంటే ఒక వ్యక్తి మీద నెలకు 30 క్వార్టర్లు తాగితే 3000 రూపాయలు, సంవత్సరానికి 36,000 రూపాయలు. 36,000 అమ్మఒడి కింద 13,000 ఇస్తా ఉన్నారు మీకు. అంటే ఇంకా 23,000 రూపాయలు మీ ఆయన జోబుల నుండి తీసుకుంటా ఉన్నారు. మీరు ఆ మహిళలంతా కూడా ఆలోచన చేయాలా, ఆయనకు బాగా తెలుస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించేది తెలుసు, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేది కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డికి సంపద సృష్టించేది తెలియదు, కానీ ఖర్చు పెట్టేది మాత్రం తెలుసు. అందుకోసమే మన రాష్ట్రం ఈరోజు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నటువంటి రాష్ట్రం.
ఇవన్నీ గమనించాలి. మనం సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం. గతంలో పెళ్లి కానుక ఇచ్చాం, ఇచ్చామా లేదా? పెళ్లి కానుక ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి ఒక్కటనే ఇచ్చాడు పెళ్లి కానుక. తూడు ఇలా తూడు బొట్టు కూడా ఇలా ఇచ్చారా? ఇవ్వలేదు, ఎక్కడ ఇవ్వలేదు. అదేవిధంగా యాక్సిడెంటల్ డెత్ అయితే 5 లక్షలు ఇచ్చాం గతంలో. ఈసారి యాక్సిడెంటల్ డెత్ అయితే దాన్ని 10 లక్షలు చేస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జిల్లా ఈ కరువు జిల్లాలో 10-15 ఎకరాలున్నా కూడా ప్రాబ్లం ఉంది అని సార్ దృష్టికి తీసుకొని వస్తే ఆ రోజు అనంతపురం జిల్లాకి 10 ఎకరాలు ఉండే రైతు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చాము, రేషన్ కార్డ్స్ ఇచ్చాము, పెన్షన్లు కూడా ఇచ్చాం. ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 ఎకరాలు లోపలుంటే మాత్రమే ఇస్తాము, 10 ఎకరాలు పైబడి వాళ్ళకి ఇచ్చేలేదని అవన్నీ కూడా రూపుమాపడం కూడా జరిగింది. ఇవన్నీ గమనించుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. ఈరోజు పెళ్లి కానుక 50,000 ఇచ్చాము గతంలో. కానీ ఈ దుర్మార్గుడు ఏం చెప్పి లక్ష ఇస్తానని చెప్పి దానికి మొన్న ఈ 5వ సంవత్సరంలో పెళ్లి కానుక ఇస్తానని చెప్పి దానికి కూడా గైడ్ లైన్స్ ఇచ్చి 10వ తరగతి పాస్ అయితేనే పెళ్లి కానుక వర్తిస్తుందని జీవో కూడా ఇచ్చాడు. అంటే 10వ తరగతి పాస్ కాకపోతే పెళ్లి చేసుకునేది వద్దా? ఇది న్యాయమా? అదేవిధంగా మనం ఇల్లు మంజూరు చేశాం, ఇల్లు ఇచ్చాం. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక ఇల్లు అయినా మీ ఊరికి వచ్చిందా? ఒక ఇల్లు అయినా వచ్చిందా? ఇల్లు రాలే, ఇంకోటి రాలా. దాదాపుగా 2 కోట్ల వరకు సిమెంట్ రోడ్లు ఇచ్చాం మీ గ్రామానికి. ఈ రోజు ఎక్కడ నేను 2009 ఈ గ్రామానికి రచ్చబండ కార్యక్రమాలు వచ్చాం. ఉండమ్మా, రచ్చబండ కార్యక్రమానికి మీ గ్రామానికి రావాలని మీ ఆ వంక దగ్గరికి వచ్చా. అప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ నేను ఊర్లోకి వస్తే కొంతమంది ఏది ఆనాడు కాంగ్రెస్ నాయకులు అనుకోండి, కాంగ్రెస్ నాయకులు వచ్చి మీరు మా ఊర్లోకి రాకూడదు. ఎందుకు రాకూడదయ్యా? మా ఊరికి బ్రిడ్జ్, మాకు బ్రిడ్జ్ అయితేనే మా ఊర్లోకి రావాలా? కాదయ్యా, రాజశేఖర రెడ్డి మీ వాడు ముఖ్యమంత్రి, మీరంతా కాంగ్రెస్ నాయకులు, పోయి మీ నాయకుడిని అడగండి, మీ నాయకుడు అడిగి బ్రిడ్జి తెచ్చుకోండి అంటే లేదు లేదు, కాదు కూడదు, మా ఊర్లోకి రాకూడదు అంటే వీళ్ళ ఉద్దేశం ఏమంటే వాళ్ళ దురాగతలను ఎండగడతానని భయపడిపోయేసి రాకూడదని చెప్పారు. మా వాళ్ళకి ఇంకా పోలీసులు కూడా ఒత్తాసు పలికితే, కానీ నేను కూడా మంచిది కాదులే, వద్దులే, ఊర్లో గొడవలొద్దని నేను అక్కడే వెళ్ళిపోయినా. తర్వాత 2014 ఎన్నికల ముందు మీ గ్రామంలోకి వచ్చి అక్కడికి వచ్చి ఆ స్టేట్ బ్యాంక్ దగ్గర ఆ స్థలం దగ్గర మాట్లాడి ఒకటి చెప్పా, నేను వచ్చినప్పుడు మీరు ఆపారు, మీ ప్రభుత్వంలో బ్రిడ్జ్ అయితే కాలేదు, తెచ్చుకొని మీకు యోగ్యత లేదు, శక్తి లేదు. కానీ నేను ఒకటి తొడగొట్టి చెప్పిన, నేను 2014లో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, శాసనసభ్యుడిగా వస్తా. అయితే 14లో ఎన్నిక అయిన తర్వాత బ్రిడ్జ్ అనేది మంజూరు చేసి 2019 ఎన్నికల్లో ఆ బ్రిడ్జి మీద నడుచుకొని వస్తా, ఆ బ్రిడ్జి మీద నడుచుకొని వచ్చి ఓట్లు అడుగుతా. మీకు రోషం ఉంటే ఆ రోజు ఆ బ్రిడ్జి చేసిన దానికన్నా ఓట్లు వేయండి ఆ పెద్ద మనుషులు అంటే, మొన్న కూడా 230 ఓట్ల అభివృద్ధి చేసిన దానికి 230 ఓట్లు మైనస్ తెలుగుదేశం పార్టీకి. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, సవిత ఏం చెప్పిందంటే నీళ్ళు ఇచ్చేది మేమో, ట్రాన్స్ఫర్ ఇచ్చేది మేమే అని. ఊరికే చింతకాయలు రాలేదు. ఆ 200 రూపాయలు 30 మెజారిటీ తీసుకురాండి, ఆ 230 మైనస్, ఆ 230 ప్లస్ చేయండి, ఈ ఊరు చెరువుకి నీళ్లు తీసుకొని వస్తాం, మాట మాటగా ఉంటాం. అయితే తిరిగా 200 మైనస్ తీసుకొస్తే మాత్రం చేసే కాదు. మేము అభివృద్ధి చేసేది ఓట్లు మాత్రం వాళ్ళకి వేసేదా? ఏమా ఇంకా ఒకటి చెప్తాను, ఇక్కడ మరి రెడ్డి సోదరులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. రోన్ తినండి రోంతా. మరి రెడ్లు ఏమనుకున్నారంటే మా జగన్మోహన్ రెడ్డి వస్తే అంతా మాదే జరిగి బ్రిడ్జ్, మాకు బ్రిడ్జ్ అయితేనే మా ఊర్లోకి రావాలా? కాదయా, రాజశేఖర రెడ్డి మీ వాడు ముఖ్యమంత్రి, మీరంతా కాంగ్రెస్ నాయకులు, పోయి మీ నాయకుడిని అడగండి, మీ నాయకుడిని అడిగి బ్రిడ్జి తెచ్చుకోండి అంటే లేదు లేదు కాదు కూడదు, మా ఊర్లోకి రాకూడదు అంటే వీళ్ళ ఉద్దేశం ఏమంటే వాళ్ళ దురాగతంలో ఎండగడతానని భయపడిపోయేసి రాకూడదు అని చెప్పారు. మా వాళ్ళకి ఇంకా పోలీసులు కూడా ఒత్తాసు పలికితే, కానీ నేను కూడా మంచిది కాదులే వద్దులే ఊర్లో గొడవలొద్దని నేను అక్కడే వెళ్ళిపోయినా. తర్వాత 2014 ఎన్నికల ముందు మీ గ్రామంలోకి వచ్చి అక్కడికే వచ్చి ఆ స్టేట్ బ్యాంక్ దగ్గర ఆ స్థలం దగ్గర మాట్లాడి ఒకటే చెప్పా, నేను వచ్చినప్పుడు మీరు ఆపారు, మీ ప్రభుత్వంలో బ్రిడ్జ్ అయితే కాలేదు, తెచ్చుకొని మీకు యోగ్యత లేదు, శక్తి లేదు. కానీ నేను ఒకటే తొడగొట్టి చెప్పిన, నేను 2014లో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, శాసనసభ్యుడిగా వస్తా. అయితే 14లో ఎన్నికైన తర్వాత బ్రిడ్జ్ అనేది మంజూరు చేసి 2019 ఎన్నికల్లో ఆ బ్రిడ్జి మీద నడుచుకొని వస్తా, ఆ బ్రిడ్జి మీద నడుచుకొని వచ్చి ఓట్లు అడుగుతా. మీకు రోషం ఉంటే ఆ రోజు ఆ బ్రిడ్జి చేసిన దానికన్నా ఓట్లు వేయండి ఆ పెద్ద మనుషులు అంటే, మొన్న కూడా 230 ఓట్ల అభివృద్ధి చేసిన దానికి 230 ఓట్లు మైనస్ తెలుగుదేశం పార్టీకి. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, సవిత ఏం చెప్పిందంటే నీళ్ళు ఇచ్చేది మేము, ట్రాన్స్ఫర్ ఇచ్చేది మేమే అని. ఊరికే చింతకాయలు రాలేదు. ఆ 200 రూపాయలు 30 మెజారిటీ తీసుకురాండి, ఆ 230 మైనస్, ఆ 230 ప్లస్ చేయండి, ఈ ఊరు చెరువుకి నీళ్లు తీసుకొని వస్తాం, మాట మాటగా ఉంటాం. అయితే తిరిగా 200 మైనస్ తీసుకొస్తే మాత్రం చేసే కాదు. మేము అభివృద్ధి చేసేది ఓట్లు మాత్రం వాళ్ళకి వేసేదా? ఏమా ఇంకా ఒకటి చెప్తాను, ఇక్కడ మరి రెడ్డి సోదరులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. రోన్ తినండి రోంతా. మరి రెడ్లు ఏమనుకున్నారంటే మా జగన్మోహన్ రెడ్డి వస్తే అంతా మాదే జరిగిపోతుంది, మేము కాలర్ ఎగరేసి తిరగొచ్చు అని చెప్పారు. మీకు వాలంటరీకి ఉన్నటువంటి యోగ్యత కూడా ఈ రోజు రెడ్లకి లేదు మీ గ్రామంలో.
మేమేమన్నా హాని చేసామయ్యా రెడ్లకి? ఏమైనా ఇబ్బంది చేసామయ్యా? మేము ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళినాము, ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళినాము. కాబట్టి రెడ్లు కూడా ఆలోచన చేయండి. మేము గౌరవం ఇచ్చాం, రేపు భవిష్యత్తులో కూడా గౌరవాన్ని ఇస్తాం. మీకు కూడా మాకు కూడా మా పార్టీలోకి వస్తే మీకు కూడా న్యాయం చేస్తాం, మిమ్మల్ని కూడా గౌరవిస్తాం. అది మా తెలుగుదేశం పార్టీ సంస్కృతి. కాబట్టి మీరు కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. ఎట్లా మీకు వచ్చేది తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు గాలి తోలుతాం తెలుగుదేశం, ఆ గాలి లేకొస్తే మీరు కూడా ఒక ఒడ్డుకు చేరుతారు, ఎదిరిస్తే కొట్టుకొని వెళ్ళిపోతారు. అది కూడా గ్యారెంటీగా చెప్తా. అర్థమైందా? పని చేసేది మేమే, పని చేయించేది మేమే, ప్రజలకు అండగా ఉండేది మేమే. మేము ఎక్కడా దౌర్జన్యాలు చేయలా, ఎక్కడా ఇబ్బందులు పెట్టలా, ఎవరికి కష్టాలు నష్టాలు పెట్టలా. ఆ విధంగా ఉంటుంది మా అడ్మినిస్ట్రేషన్. మా నాయకుడు మాకు నేర్పించినటువంటి ఏది సంస్కారం. మేము కుసంస్కారంగా ఎక్కడ వ్యవహరించలేదు, భవిష్యత్తులో కూడా సంస్కారంగా వ్యవహరిస్తాం. మీకు మిగిలిపోయినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్పకుండా తీసుకొని వస్తాం, అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా సూపర్ 6 అంశాలను కూడా ఇచ్చాం. ఆ సూపర్ ఏమన్నా 6 అంశాలు కూడా పార్టీ ఈ రోజు ఏ పార్టీనైనా రండి, రేపు అధికారం వస్తే అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాలు కూడా తప్పనిసరిగా సూపర్ 6 పథకాలను కూడా వర్తిస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఈరోజు గతంలో 2014 నుండి 2019 వరకు కియా తీసుకుని వచ్చాం. 670 ఎకరాల ఆ రోజు పూలప్ చేసాం. ల్యాండ్ పూలప్ చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి అక్కడికి మీ ఆ భూములు మీకు వాపసు ఇప్పిస్తామని చెప్పాడు. అంటే ఈ పరిశ్రమలు వద్దామయ్యా, మన బాగుపడేది వద్దామయ్యా, మనం ఆర్థికంగా ఎదిగేది వద్దామయ్యా. ఆ పెద్ద మనిషి అట్లా చెప్తే మేము ఛాలెంజ్ తీసుకొని 670 ఎకరాలు ఇచ్చాం, పరిశ్రమ తెచ్చాం, 13,000 కోట్ల రూపాయలు వెచ్చించి 50,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. అవునా కాదా? తర్వాత పరిశ్రమలు రావాలి వద్దా? చంద్రబాబు నాయుడు గారు వచ్చుంటే ఆ 14 అనుబంధ సంస్థలు వచ్చుంటే ఇంకొక 50-60 వేలు ఉద్యోగాలు వచ్చేవి. ఆ జగన్ ట్యాక్స్ భయపడిపోయి, ఆ శంకరనారాయణకి భయపడి ఆ పరిశ్రమలన్నీ తమిళనాడుకి మారిపోయా. ఇక్కడ ఏముందా ఇప్పుడు? భూముల ధరలంతా ఆకాశానికి కట్టినాయి అప్పట్లో. ఎక్కడ కియా దగ్గర మొదలుకొని మీ సెట్టిపల్లి వరకు కూడా లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 3 కోట్లు, 4 కోట్లు. ఇప్పుడు ఎట్లా అవన్నీ కూడా కిందకి పడిపోయినాయి రేట్లు అంతా కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీ భూములు కూడా ఆకాశాలు పెరుగుతాయి రేట్లు. అప్పుడు ఆర్థికంగా మీరు ఎదుగుతారు, మీరు కూడా బలోపేతం అవుతారు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేయాలా. కులాల మతాలకు అతీతంగా చంద్రబాబు నాయుడుకు ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు 13 కోట్ల 13 లక్షల.
భయపడి ఆ పరిశ్రమలన్నీ తమిళనాడు మారిపోయా. ఇక్కడ ఏముందా ఇప్పుడు భూముల ధరలంతా ఆకాశానికి అంటినాయి. అప్పట్లో ఎక్కడ కియా దగ్గర మొదలుకొని మీ శెట్టిపల్లి వరకు కూడా లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, 3 కోట్లు, 4 కోట్లు. ఇప్పుడు ఎట్లా అవన్నీ కూడా కిందకి పడిపోయిన రేట్లు అంతా కూడా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ భూములు కూడా ఆకాశాలు పెరుగుతాయి రేట్లు. అప్పుడు ఆర్థికంగా మీరు ఎదుగుతారు, మీరు కూడా బలోపేతం అవుతారు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేయాలా. కులాల మతాలకు అతీతంగా చంద్రబాబు నాయుడుకు ఓట్లు వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు 13 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టేశాడు, అప్పులు చేసి కుప్పులు పెట్టాడు. సంపద సృష్టించేది తెలియనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి సంపద ఎట్లా సృష్టించాలా, ఎట్లా ఖర్చు పెట్టాలా, సంక్షేమ కార్యక్రమాలకు ఎట్లా తీసుకురావాలా, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా గాడిలో పెట్టాలా, ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి, అలాంటి తలకాయ ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈయనకి తల లేదు తోక లేదు జగన్మోహన్ రెడ్డికి, మీరు చూస్తా ఉన్నారు. ఇప్పుడు పరదాలు చాటు వస్తున్నాడు ప్రజల్లోకి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను వచ్చారు, ఎక్కడ రాప్తాడు వచ్చాడు, కదిరి వచ్చారు, ఇక అదేవిధంగా ఈ ప్రాంతాల్లో సికింద్రాబాద్ వచ్చారు. ఎక్కడ ఇట్లా వచ్చి ధైర్యంగా ఒక స్టేజ్ మీద మాట్లాడాడు, ఒక బండి మీద. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే భయపడిపోయేసి పరదాలు చాటున అదేవిధంగా యాగ్లా ఇది బస్ ఎక్కాడు, అదే ఆ బస్ ఎక్కి దాంట్లో నుండి టాటా చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు ప్రజల్లోకి వస్తున్నాడు. మేము కూడా అట్లే ఇప్పుడు తలెత్తుకొని కాలు ఎగరేసుకొని మీ ఊర్లోకి వస్తున్నారు. నేను కూడా ఏది పని చేయకపోయినంటే ఏమైనా పాఠశాలకు నువ్వు ఏం చేసింటావు? నేను ఈరోజు చెప్తాను, ఏ రోడ్డు మేమేం చేస్తాం, ఆ బ్రిడ్జి మేమేం చేస్తాం, మా కోట్లు ఏంటి, ఓట్లు అడిగే హక్కు మాకే ఉంది, ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి ఎవరు లేదని. ఇప్పుడు ఆ శంకరనారాయణ కూడా అడిగే పరిస్థితి లేదు. మీకు కావాలంటే ఆయన ట్రాన్స్ఫర్ చేశారా అనంతపూర్ పార్లమెంట్కి, అవునా కదా? ఇప్పుడు నాన్ లోకల్ ఇంకొక ఆయన జోళది రాసి శాంతమ్మ, ఆయన ఎంపీకి తీసుకొచ్చారు, ఆయన బళ్ళారి. ఇంకొక ఆయన బెంగళూరు నుండి కళ్యాణదుర్గం నుండి కళ్యాణదుర్గంలో చెత్త, ఈ చెత్త పనికిరాదు అని పెనుగొండలో వేశారు. ఆ చెత్త బంగారం అయిపోతుందా? అవుతుందా బంగారము? మేము లోకల్, ఇక్కడ పెనుగొండలో సవిత ఉంటుంది, నేను పెనుగొండలోనే ఉంటాం, ఇద్దరు ఇక్కడే ఉంటాం. అభివృద్ధి పరిగెత్తిస్తాం. రేపు సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా నిధులు తీసుకుని వస్తాం, అన్ని వర్గాల సంక్షేమానికి సంబంధించి నిధులు తీసుకొని వస్తాం, స్టేట్ గవర్నమెంట్ నిధులు తీసుకొస్తాం. బ్రహ్మాండంగా పెనుగొండ అభివృద్ధిని పరిగెత్తిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, సైకిల్కి 2 ఓట్లు కూడా, సవితకి ఒక సైకిల్కి, నాకు ఒక సైకిల్కి, 2 ఓట్లు సైకిల్కి ఓట్లేసి భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించండి. మేమేమైతే మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకుంటాం. కానీ మీరు కూడా మాట నిలబెట్టుకోకపోతే అది మంచిది కాదు. ఏ 200 మైనస్ 230, ఆ 230 పై ఇవ్వండి, ప్లస్ తీసుకురండి. మేము సబ్ స్టేషన్ కానీ అదేవిధంగా చెరువుకు నీళ్లు ఇప్పించే కార్యక్రమం తొందరగా నీళ్లు తీసుకొని వస్తాం. అదే శంకరనారాయణ ప్రమాణం ఆ రోజు చెప్పారంటే ఇక్కడ.
దశ దిశ నిర్దేశించే మన హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి పార్థసారథి గారికి మరియు జనసేన పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కుమార్ గారికి, మరి శెట్టిపల్లి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, జనసేన సైనికులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మేము శెట్టిపల్లికి ప్రచారానికి వచ్చాం. చాలా ఘన స్వాగతం పలికారు. ముఖ్యంగా మా మహిళలందరూ బాగా ఘన స్వాగతం పలికారు. చాలా సంతోషమమ్మా. మేము ఇద్దరము ఎవరికి మీ కొత్త వాళ్ళు అయితే కాదు కదా, మేము ఎవరైనా కొత్త వాళ్ళ? మమ్మల్ని చూడుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ ఊర్లో? ఎవ్వరు లేరు. పార్థసారథి గారిని చూశారు, మీ సవితమ్మని కూడా చూశారు. మరి నేను ఇక్కడ తెలియజేసేది ఒకటే, ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం ఏమైనా అభివృద్ధి చేసిందా శెట్టిపల్లికి? ఏమైనా చేసిందా? గట్టిగా చెప్పండి. మరి లోకల్లో ఇంతమంది ఉన్నారు, ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు. చేసింది ఎవరు చేశాము? చంద్రబాబు నాయుడు గారు. గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటి నుంచి, ఇది గోరంట్ల నియోజకవర్గం ఉన్నప్పుడు నుంచి కూడా అప్పట్లో నెమలి కిష్టప్ప గారు చేశారు, మళ్ళీ పార్థసారథి గారు చేశారు, రామచంద్రారెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ పనిచేశారు, నెమలి కిష్టప్ప గారు ఇక్కడ పనిచేశారు. మళ్ళీ మొన్నటి రోజున 14లో పార్థసారథి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ రోడ్లు వేసింది మనం, ఈ లైట్లు వేసింది మనం, చెరువు మరమ్మతులు చేసింది మనం, అభివృద్ధి చేసిందే మనమా కాదా చెప్పండి. బ్రిడ్జ్ ముఖ్యంగా ఎక్కడో సిటీలో వేసే బ్రిడ్జ్ ఆ రోజు మేము 14లో వచ్చినప్పుడు వాగ్దానం చేశాం, బ్రిడ్జ్ చేసే ఓటు అడుగుతామన్నాం. అప్పుడు అందరూ గ్రామం అంతా లేదు మీరు బ్రిడ్జ్ చేస్తే మూకుమ్మడిగా మేము ఓటేస్తామని చెప్పారు గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరూ. కానీ మళ్ళీ మనకు మోసం చేశారు. దయచేసి నేను ఇక్కడున్న వైసీపీ నాయకులకు కూడా తెలియజేసేది ఒక్కటే, మీరు వలస పక్షులకు సేవ చేసేది మానేయండి. గ్రామాన్ని అభివృద్ధి బాటలో రావాలంటే మళ్ళీ పార్థసారథి గారు ఎంపీ కావాలి, మీ పెనుగొండ మీ సవితమ్మ ఎమ్మెల్యే కావాలి. కాబట్టి వైసీపీ నాయకులకు కూడా నేను చెప్పేది ఒక్కటే, అభివృద్ధి చేసింది మేము, చెయ్యబోయేది మేము. గ్రామ అభివృద్ధి గురించి ఆలోచించండి, మీ స్వార్థం గురించి మానేయండి. ఇదే వైసీపీ నాయకులు ఇక్కడ లాస్ట్ టైం శంకర్ నారాయణకి పనిచేశారు. మరి ఎక్కడ పోయినాడు మీ శంకర్ నారాయణ? మీరేమో ఆయన భుజస్కంధాల పైన వేసుకొని మీ సొంత డబ్బులతో ఖర్చు పెట్టి ఆయన ఎమ్మెల్యే చేసి మరి ఎక్కడ పోయినాడో అర్థం కాలేదు. అనంతపురం పోయినాడు, దాచుకున్నాడు, దోచుకున్నాడు. మీ మీదే కేసులు పెట్టి ఈ రోజు అరాచకాలు చేస్తున్న వైసీపీ పార్టీని నమ్ముకోవద్దండి. దయచేసి మేమిద్దరం లోకల్ కాబట్టి మీరందరూ సహకరించవలసింది కూడా కోరుకుంటున్నాం. అభివృద్ధి చేసింది మేము, చేయబోయేది మేము. పెట్రోల్ రేట్ ఎంత ఉంది? ముందు ఎంత ఉంది? గ్యాస్ ఛార్జీలు, బస్ ఛార్జీలు, నిత్యావసర సరుకులు. మీలో ఎవరికైనా, మీ ఊర్లో ఎవరికైనా ఉద్యోగం ఇప్పించారా? ఇప్పిలేదు. మరి కియా తీసుకొచ్చింది ఎవరు? ఈ రోజు కియాకు మనూరు నుంచి ఎంతమంది పోతున్నారు?
సుమారుగా 300 మంది పోతున్నారు మన శెట్టిపల్లి పంచాయతీ నుంచి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం తెలుసు. కొత్తగా జగన్మోహన్ రెడ్డి నేనేదో నవరత్నాలు ఎంతమందికి వచ్చాయమ్మా నవరత్నాలు? 100 మందిలో 10 మందికి కూడా నవరత్నాలు రాలేదు. కానీ దోచుకోవడం అయితే ఆపలేదు. దోచుకోవడం, దాచుకోవడం జగన్మోహన్ రెడ్డి పార్టీకి అదే పనిగా అయింది. కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ 6 పథకాలు ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు, అందరికీ బాగుండాలి, అందరికీ ఆసరాగా ఉండాలి. ఎందుకంటే రేపొద్దున మనం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని మనం దగ్గరలోనే ఆరోపిస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ సూపర్ 6 పథకాల గురించి కూడా, సూపర్ 6 పథకాల్లో ముఖ్యంగా మహిళలకు 3 సిలిండర్లు, ఇంటికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు మహిళలకు బస్సు ఛార్జీ కూడా ఫ్రీ. అదే విధంగా ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు పెన్షన్, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 1500 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నారు. అదే కాకుండా ఆ రోజు అమ్మఒడి ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి? ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తానన్న, ఇచ్చాడా? ఇవ్వడు. అప్పుడు ముందు మన చంద్రబాబు నాయుడు గారు ఫీజు రియంబర్స్మెంట్ అందరికీ ఇచ్చేవారు. అందుకే మళ్ళా తల్లి దీవెన కింద ఇంట్లో ఎంతమంది ఉంటే, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురున్నా కూడా 60,000 రూపాయలు సంవత్సరానికి తల్లి దీవెన కింద మన చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. రైతన్నులకు ఏమైనా చేశాడా జగన్మోహన్ రెడ్డి? ఏదన్నా పని చేశాడా? ఆ రోజు మన చంద్రబాబు నాయుడు గారు పెద్ద పీట వేశారు రైతులకి. ఒక పక్క ఇన్పుట్ సబ్సిడీలు, ఇన్సూరెన్సులు, డ్రిప్ ఇరిగేషన్, పనిముట్లు, గిట్టుబాటు ధరలు, నాణ్యతమైన ఇత్తనాలు, నాణ్యతమైన రేట్లు కూడా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకా మోటార్లకు మీటర్లు కూడా చెప్పేది నేను చూడండి, నాణ్యతమైన కరెంటు 9 గంటలు ఇస్తానన్నాడు, ఇస్తున్నాడా కరెంటు? మనం 9 గంటలు ఇచ్చామా లేదా? కాబట్టే ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఆసరాగా ఉండాలని ప్రతి ఒక్కరూ సంవత్సరానికి 20,000 రూపాయలు రైతు పెట్టుబడికి ఆసరాగా ఉంటుందని రైతులకు పెట్టుబడికి 20,000 రూపాయలు ఇస్తున్నారు. అదే విధంగా కియా లాంటి ఫ్యాక్టరీలు తెచ్చి నిరుద్యోగులు ఎక్కువైనారు, ఇంకా 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారే చేయబోతున్నారు. నిరుద్యోగ భృతి కూడా 3,000 రూపాయలు ఇవ్వబోతున్నారు. అందుకే మీరు ఇవన్నీ చెప్పాలి. అంతేకాదు 4,000 రూపాయలు పెన్షన్ కూడా మన ప్రభుత్వంలోనే ఇవ్వబోతున్నాం. పెన్షన్ విధానాన్ని మొదలు పెట్టింది మన
నీటి సౌకర్యం ఉందా? అలాంటి చోట ఇండ్లు ఇచ్చేస్తే ఎవరు పోతారు? కాబట్టి ఇలాంటి దుర్మార్గంగా అన్ని ఇచ్చినాం చేస్తామంటారు. ఇక ఎక్కడగానే అమ్మఒడి కావచ్చు, ఇంతకుముందు ప్రచారంలో ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తామన్నారు, కానీ మళ్ళా లేదా మీకు భూమి ఉంది, మళ్ళా కారు ఉందని చెప్పేసి ఒకరే ఇస్తున్నారు. కానీ తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అయితే ఇంట్లో ఎంతమంది ఇద్దరున్నా ముగ్గురున్నా అందరికీ అమ్మఒడి వస్తుంది. అలాగే ప్రతి ఒక్కరికి సబ్స్టేషన్ సమస్యలు ఉన్నాయి ఇక్కడ, అవి కూడా తీర్స్తామన్నారు. నీటి సమస్యలు చెప్పారు పెద్దలు నేను. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థులు సవితమ్మక్క గారికి పార్థసారథి గారు ఎంపీగా గెలిపి, ఎందుకంటే ఎక్కడ కానీ ఇలాంటి అదృష్టం ఉండదు. ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఇద్దరు ఒకే చోట ఉండడం మన పెనుగొండ ప్రజలు చేసుకున్న అదృష్టము. కేంద్రం నుంచి నిధులు తెస్తారు అన్నగారు, మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ముందే చెప్పినట్లు. కాబట్టి ప్రతి ఒక్కరు శెట్టిపల్లి నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చి 200 మైనస్ నుంచి 230 ఓట్లు మనకి ఎక్కువగా తెప్పించి మన గ్రామాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలంటే ఓట్లు వేసి మన నాయకులు మనం మంచి గెలిపించుకుంటే ఇద్దరు లోకల్ ఇక్కడే వాళ్ళంతా వస్తారు, దోచుకొని వెళ్ళిపోతారు. ఇలా ఎండల్లో కూడా ఉండే వాళ్ళు ప్రచారాలు చేయరు. ఎక్కడన్నా కానీ మధ్యాహ్నం కూడా ప్రచారం చేసి చూసారా, ఉషశ్రీ చరణ్ గారు బాగా మేకప్ చేసుకుని వస్తారు బాగా. కాబట్టి ప్రతి ఒక్కరూ గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.